అందరికీ నమస్కారం. నా పేరు మేఘ్లా. నేను కుప్పం, చిత్తూరు డిస్టిక్ నుంచి వచ్చాను. మెగా DSC ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎస్జిటిగా జాబ్ సాధించాను. దీని అంతటికీ కారణం నా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఆ, తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీ సర్కిలే. అంతేకాకుండా అందులో నిర్వహించే డైలీ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు, డైలీ క్లాసెస్ అనేవి నాకు చాలా యూస్ అయ్యాయి. హరిబాబు సార్ MOTIVATION అనేది కూడా చాలా బాగా యూస్ అయ్యింది నా DSC జర్నీలో. సార్ DSC నోటిఫికేషన్ వచ్చాక సార్ మాకు నిర్వహించిన రివిజన్ టెస్టుల్లో భాగంగా టెక్స్ట్ బుక్లోని ప్రతి పాయింట్ని సార్ చదివించడం వలన మేము ఈ DSC లో మంచి మార్క్స్ సాధించగలిగాము. అంతేకాకుండా DSC జర్నీలో మాకు ఉపయోగపడిన హరిబాబు సార్ MOTIVATION, డైలీ టెస్ట్లు, టెక్స్ట్ బుక్స్ మంచిగా చదవడం అనేది చాలా బాగా యూజ్ అయ్యాయి. నేను ప్రజ్ఞా ఇన్స్టిట్యూట్కి వచ్చినందుకే జాబ్ సాధించానని చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా గ్రామంలో మొట్టమొదటి ప్రభుత్వ ఉద్యోగి మరియు ఉపాధ్యాయురాలిగా కూడా నేను పేరు పొందానంటే దానికి కారణం తిరుపతి శ్రీ ప్రజ్ఞని. అక్కడ వెళ్ళి చదువుకోవడం వల్ల నాకు మంచిగా జాబ్ వచ్చింది అనేసి నేను కోరుకున్నాను. దాంతోపాటు మా హస్బెండ్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా బాగా వచ్చింది. Thank you so much Haribabu sir and Tirupati Sri Pragna team. Thank you so much.